చిత్తూరు నగరంలో టెన్షన్ వాతావరణం నెలకొంది. గత కొద్ది రోజులుగా చిత్తూరు నగరం పలు ప్రాంతాలలో YCP నుండి TDP వైపు నాయకులు, కార్యకర్తలు మొగ్గు చూపుతున్నారు. ఈ నేపథ్యంలో YCP నుండి TDP వైపు వలసలు వెల్లువెత్తుతున్నాయి. కార్యకర్తలు TDP వైపు పోవడంతో కోపోద్రేకానికి లోనై YCP నాయకులు వారిపై టార్గెట్ చేసి దాడులకు పాల్పడుతున్నారు. చిత్తూరు నగరంలోని ముర్కంబట్టులో నిన్నటి రోజున కొంతమంది నాయకులు YCP నుండి TDPలోకి సుమారు 100 మంది పార్టీలో చేరారు. దీంతో ముర్కంబట్టులోని కొంతమంది నాయకులు ఇది గమనించి నవీన్ వర్గీయులపై ఈ రోజు దాడికి పాల్పడ్డారు. తీవ్రంగా గాయపడిన నవీన్ని స్థానికులు చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు. ఈ విషయం తెలుసుకున్న TDP MLA అభ్యర్థి గురజాల జగన్మోహన్, కటారి హేమలత ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకొని నవీన్ని పరామర్శించి వివరాలు అడిగి తెలుసుకొని అక్కడే ఉన్న తాలూకా ఎస్ఐ ఉమామహేశ్వరికి విషయం చెప్పి విచారణ చేపట్టి దాడికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇంతలో ముర్కంబట్టుకు చెందిన YCP నాయకులు చిత్తూరు ఆసుపత్రికి చేరుకొని ఇరు వర్గీయులు ఘర్షణకు దిగారు. ఇంతలో CI Ulasayya, SI Umamaheshwar జోక్యం చేసుకుని ఇరువురిని చెదరగొట్టే ప్రయత్నం చేశారు.
జరిగింది?
నిన్నగా 16వ తేదీకి 50 నుంచి 100 మంది దాకా మేము TDPలో చేరడం జరిగింది. ఆ ఆధ్వర్యంలో నిన్న మా అన్నని గొడవ దానికి లాగించినారు. మురకంబట్టులో చిన్ని అనే వ్యక్తి వల్ల ఈ గొడవలంతా ఇదయింది. వాళ్ళ ఆటో స్టాండ్ మూలంగా వాళ్ళని గొడవలకు లాగించినారు. దాని తర్వాత నిన్న కామ్ అయిపోయింది. మళ్ళీ ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకి మా అన్నని గొడవలకు లాగినారు. దానివల్ల నేను టౌన్లో ఉన్నా, నేను వచ్చినాను. మా అన్న లేరు కాబట్టి నా మీద దాడికి చేసినారు. దాని కాబట్టి నేను నా మీద <clears throat> self defence కోసం నన్ను కొట్టేదానికి వచ్చినారు, నేను కొట్టేదానికి ఇది చేసినాము. మొత్తానికి YCP వాళ్ళ రౌడీ రాజకీయానికి మేమేం చేసేదానికి లేదు. దీనిపైన ప్రభుత్వమే చెప్పాలి. ప్రభుత్వమే ఆ రౌడీ రాజకీయంలో ఉంది, ఇంకేం చేసేదానికి లేదు.
కొట్టిన వాళ్ళు ఎవరు అని చెప్పండి.
ఎవరెవరు కొట్టినారు మిమ్మల్ని?
మునిసెల్వన్, చిన్ని వాళ్ళ మనుషులు, మురకంబట్టు చిన్ని వాళ్ళ మనుషులు.
నిన్న మురకంబట్లో తెలుగుదేశం పార్టీలో వీళ్ళకి సంబంధించిన ఒక 100 మంది దాకా పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఆ జాయిన్ అయ్యారు అనే ఒకే ఒక కారణంతో ఈరోజు వీళ్ళన్న ఆటో తోలుతూ ఆటో స్టాండ్లో ఉంటాడు. ఆటో వాళ్ళ పైన గలాటకెళ్ళి వాళ్ళ అన్నని కొట్టడానికి చూస్తే వాళ్ళన్న ఇతన్ని కాల్ చేయంగానే ఇతను అక్కడికి వెళ్ళే కాడికి రాళ్లతో, ఇటుక రాళ్లతో దాడి చేసి, మీరు ఇప్పుడే చూశారు అతన్ని కూడా తెలుగుదేశం పార్టీలో పోయి చేరతావా అని ఏకైక ఒక లక్ష్యంతో టార్గెట్ పెట్టుకొని ఇతన్ని దాడి చేస్తే ఈ పార్టీకి ఇంకెవరు రాకూడదు, అక్కడ ఎవరు చేరే వాళ్ళు కూడా చేరకూడదు అనే ఒక ఇంటెన్షన్తో ఈ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన చిత్తూరులో కొందరు నాయకులు ప్రలోభంతో అక్కడ మురకంబట్లో చిన్ని అనే వ్యక్తి అని చెప్తున్నాడు. నేను ఇప్పుడే ఎస్పీ గారికి కానీ డివైఎస్పీకి కానీ అలాగే ఆ స్టేషన్ సర్కిల్, తాలూకా స్టేషన్ సర్కిల్ని కూడా ఇప్పుడు వెళ్ళి మీట్ అవ్వబోతాను. రాజకీయాలు వేరు, రౌడీజం వేరు. ఇది రాజకీయాలకు సంబంధించిన వాటిలో ఈ రౌడీజం అనేది పెరిగిపోతూ ఉంది. నాకు ఈరోజు పొద్దున ఇంకొక 2-3 కంప్లైంట్ కూడా వచ్చింది. ఏమంటే ఫోన్ చేసి మీరు బాగా యాక్టివ్గా ఉండారు తెలుగుదేశంలో, జాగ్రత్తగా ఉండాలి అంటూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు కొందరు వైఎస్ఆర్ పార్టీ నాయకులు. నేను ఒకటైతే కోరుకుంటున్నా, రాజకీయం ఎప్పుడూ రాజకీయం వరకే ఉండాలి కానీ వ్యక్తిత్వాలపైన, వ్యక్తులపైన, ఇంటికి దాకా పోయి ఇంట్లో వ్యక్తులపైన దాడులు చేసేది అంత మంచి పద్ధతి కాదు. ఈరోజు ప్రభుత్వంలో మీరుండొచ్చు, రేపు ప్రభుత్వంలో మేము కూడా వస్తాము. ఇటువంటివి మీరు ఎంత ప్రోత్సహిస్తారో రేపు మేము కూడా ప్రభుత్వంలో మా వ్యక్తులను మేము కంట్రోల్ చేయలేని పరిస్థితి వస్తుంది. అది ఎవరికైనా కూడా మంచి పద్ధతి కాదు. రాజకీయాలు ఈ 60 రోజులు ఉంటాయి, తర్వాత 60 నెలలు కలిసిమెలిసి అందరూ ఉండాల్సిన పీస్నెస్ కోరుకునే వ్యక్తి మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఎంతో క్రమశిక్షణగా మాకు నేర్పిన కొన్ని మేము కూడా పాటిస్తాం. బట్ ఇటువంటి వాటిని మేము కూడా సహించము. ఒకటైతే చెప్పదలుచుకున్న ఈ వైఎస్ఆర్ నాయకులకు కావచ్చు, పార్టీకి సంబంధించిన వ్యక్తులకి, రానున్న రోజుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వము అధికారంలోకి వస్తుంది. మీరు కూడా ఎవ్వరు కానీ ఇటువంటి పనులకు పూనుకుంటే మీ కుటుంబాల్లో కూడా రేపు అనేక ఘటనలు జరిగే సూచనలు ఉన్నాయి. కావున మీరెవరు ఇటువంటి వాటికి ఎవరు ఇది ఇప్పటికి ఇది 10వసారి అని బాధపడుతున్నాడు.
ఇది మొదటిసారి కాదు, పలుసార్లు జరిగింది.
నేను ఒకటైతే చెప్పదలుచుకున్నా, ఎవరు కూడా కానీ ఈ 10-15 రోజులు ఇటువంటివి అనేక కార్యక్రమాలు చేపడతారు వాళ్ళు. మీరెవరు కూడా తెలుగుదేశం కార్యకర్తలకు ఒకటైతే చెప్పదలుచుకున్నా, రానున్న రోజుల్లో మన ప్రభుత్వం డెఫినెట్గా అధికారంలోకి వస్తాము. మేము చెప్పేది వైఎస్ఆర్ వాళ్ళకు కూడా, మీరు ఎవరో నాయకుల కోసం ఎవరో ప్రోత్సాహంతో మీరు ఇటువంటి వాటిని పాల్పడితే రేపు మీకు కూడా చాలా తీవ్ర స్థాయిలో ఇబ్బందులు కలిగే సూచనలు ఉంటాయి. కావున నేను ఈరోజు డెఫినెట్గా ఎస్పీ గారిని, డివైఎస్పీ గారిని కూడా కోరేది ఒకటే, ఈసీ ఆల్రెడీ అమల్లోకి వచ్చింది. మేము ఈసీకి కూడా కంప్లైంట్ ఇవ్వదలుచుకున్నాము. పోలీసు వారు సక్రమ సమయంలో కానీ స్పందించి న్యాయం చేయకపోతే ఖచ్చితంగా ఎంత దూరమైనా పోయి దీనిపైన పోరాటం చేసేకి మా పార్టీ నాయకులు మేము సిద్ధంగా ఉంటామని చెప్తున్నాం.
ఇంకా వాళ్ళు దాడి చేయకూడదు, నేనేం చేయనంటే నేను పోయినాను.
మేము ఇక్కడే ఉండం, వచ్చిందని వస్తా యారు గీరు అవన్నీ మాకు కూడా లాంగ్వేజ్.
లేదు లేదు.
ఏ
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.